మహారాజా ఏమి అర్జున, నువ్వేమనుకుంటున్నావు నీ మనసులో?
చూసావా ఏం జడ
నువ్వేమో జర ఇంటికాడ
వాళ్ళు
సంసారం
బావయ్య ఏమి చూసావా వైద్యుడు చెప్పిన మాటలు నువ్వు విన్నావా బావా?
విన్నాను విన్నాను విన్నాను.
ఏంటిది మరి అది? మంచి మంచి మహానుభావులు, మంచి మంచి బలవంతులని మొత్తం వధించినటువంటి వాళ్ళను అదన ఆడదెంత, దాని లెక్కెంత మనకు, దాని గొప్పలు ఎంత మనకు చెప్పిండు
అర్జున, అది మన రాజ్యం కాదు, మనకు అవసరం ఏమిటి
బావా? చక్కధనాలకు పయట చక్కధనాలకు పయట సాహసురాల అల్లి రాణినే ఎక్కడ దూతు వైశుడు వసించిన తోడనం నా మనంబునం మిక్కిలి భ్రాంతి గలిగయిల మేటి శుభాంగిని గూడకున్నయి ఎక్కడి తీర్థయాత్రలు మరేటికి జనుమము పురుషార్థము బావా. ఆ. ఆ వైశ్యుడు చెప్పినటువంటి మాటల గురించి మిక్కిలి భ్రాంతి కలిగి ఆ మేటి శుభాంగిని ఊడకున్న ఎక్కడి తీర్థయాత్రలు అవి చేసేమిటికి చేయకేమిటికి బావ బంధు పెట్టాలి.
అర్జున? మనం వచ్చిందేమో యాత్ర గురించి వచ్చాము. ఈ మధ్యకి రాగానే కోమటివాడు వచ్చి అమ్మాయి గురించి చెప్పే వరకల్లా బావ యాత్రలు బంధు అంటున్నావు. కారణమేమి?
మరి ఎందుకు మరి అది ఎంత బలవంతుడైనా అది కొట్టి మొత్తం దండలెత్తుందట, మొత్తం చెరసాల ప్రాప్తి చేస్తున్నారు.
ఎట్లా? ఎందు గురించి?
మరి మగవాళ్ళని కొట్టాలంటే భయం
ఆమె రాజా ఆమె రాజా విషయం మనకెందుకు?
వద్దు బావ, అట్లా మనం చూస్తే ఎలా ఊరుకుంటాము బావా?
ఎలా అంటావు మరి ఇప్పుడు?
ఒకటి చెప్తా వింటావా? బావా మాధవా, బావా మాధవా, నా ప్రార్థనలను లాలించు వేడెదను బావా మాధవా, నా ప్రార్థనలను లాలించు వేడెదను బావా మాధవా. ఆ పవనాంగియా రాణిని సావనావడి
అర్జున, ఏమయ్యా పేరుందా
ఏ త్రోవ తెలియకుంటి ఆ ధనము నీవే దిక్కుగా బావ మాధవా.
విన్నావా బావా? నా ప్రార్థనను మన్నించి నా యొక్క మనవులు ఆలకించి నన్ను కటాక్షించి జర కొంచెం నా పైన దయించాల బావ నీవు.
అర్జున వినుము అర్జున, నా హితవాకులు వీనులగుండుగా వినుము అర్జున. అర్జున వినుము అర్జున, నా హితవాకులు వీనులగుండుగా వినుము అర్జున. వనితగాను పెను భూతంబై వదిగెను నిన్ను కొట్టే. వనితగాను నీ మొగవారు పెనుభూతంపై కనుల ఎందరినో కొట్టే, మది కనుల ఎందరినో కొట్టే. తిని కూర్చుండక మనకి తేలని మనము మనుషులది లాచడనుగా వినుము అర్జున. నా హితవాకులు. అర్జున, నువ్వు తిని కూర్చుండక మనం వచ్చిందేమో యాత్రలకు.
ఆహా, అవును.
ఆ అమ్మాయి అనుకుంటున్నావు కానీ అమ్మాయి కాదు, అది పెనుభూతము, మగవారి శత్రువు. అటువంటి మనకెందుకయ్యా పని, వెళ్దాం పదండి.
పెనుభూత అంటే పురుషుల పాలిట పెనుభూతమై పుట్టింది అది.
అవునవును,
అది ఎంతెంతో గనులను మాత్రం నిలదీసి కొట్టింది అంటున్నావా?
నీవే కాదు, అంగ వంగ కళింగ నేపాల భూపాల సౌరాష్ట్ర ద్రావిడ మచ్చ పులిందయు 50 రాజు జట్టు పట్టినది.
ఆహా,
నీ వద్దికి రాలే కానీ అమ్మాయి పలకం చెప్పరాదు, బలవంతురాలు. మగవారి శత్రువు అంటే గర్భశత్రువు, పెనుభూతము.
అంతమందిని ఎట్టి పెట్టింది, నీవెంత నా లెక్కెంత అంటున్నావా?
నీవెంత? అవునవును, నీ నుంచే కాదు.
దాంతో గెలుస్తానికి మనకు సాధ్యం కదా బావా?
అవును అర్జున,
ఏమిటి బావా, మంచి మంచి మహారాజులతో యుద్ధం చేసి నీ యొక్క సెలవు తీసుకొని నీ అనుమతితోటి నీ ఆజ్ఞలో మాత్రం ఉండి నేను చంపినటువంటి వాడిని. అతను నా తుచ్చమైన ఆడదెంత బావా?
అది కాదే, మగవారితో గెలిచేవి ఆడతాం గెలవలేవు నీవు.
బావా ఎన్ని చెప్పినా లోకంతగారి వాసన వినొద్దని ఎన్ని చెప్పినా లోకంతగారి వాసన వినొద్దని ఎన్ని చెప్పినా ఆ కలుతాని హల్లిరాని
వద్దయ్యా, నా మాట విను.
ఇక బోధించినాతో ఇక బోధించినాతో
అర్జున,
నీవు ఎన్ని విధములు చెప్పినప్పటికైనా కానీ మలుగుతాను మంచిగా అందరూ. నువ్వు ఎన్ని విధములు చెప్పి రా ఏం చేస్తాను రా, ఎన్ని విధములు
మహారాజా,
అది వీరికే
చెప్పినప్పటికైనా కానీ మాత్రము
మీరు ఆలోచన చేస్తుంటే అక్కడ నేను పగడసేన గురించి ఆలోచిస్తున్నా.
సంతాన్ని నాకు అది దాని గురించి సాధించి చెప్పాలి.
నువ్వు చెప్పాలి, సాధించి చెప్తేనే బాగుంటుంది.
నాకేం తెలుసు మరి?
శోధించా సాధించా
సాధించి మళ్ళీ దాని అంకెల్లో లోపల శోధించు.
సాధించి ఇక బోధించింది నాతో.
అమ్మాయి గురించి.
కింద సహస్రం తెలియదు కదా మరి ఆ దాని యొక్క లెక్క లేకపోతే మాత్రం
అర్జున
మరి మరి బావా, మరి అటు పోవద్దా మనం దివ్య తీర్థయాత్రలు?
నేను బతకలే. పోదామంటే దానికి ఏంటంటే సైన్యం ఉన్నది.
ఎంతమంది, ఎవరెవరు, ఎవతెవతి,
ఎవరెవరు కాదు, ఎవరెవరు అంటారు బాయా.
ఎవరెవరు
అర్జున
బావా?
ఏ నువ్వు అట్లా అంటావా?
అలవాట్ల పొరపాటైంది. కుక్క బుద్ధి భావన.
నేనంటే ఏ ఇద్దరు పరంధాములు రా, మేమిద్దరం.
మేమిద్దరం బాబామర్దులు,
నువ్వు బావ అవుతావు, ఆయన బావ అవుతాడు,
అయినా నీకేమవుతాడు?
లే
మేమిద్దరం ఏమవుతాం?
నీ వరుసలు నువ్వు ఎట్లన్నా
మేమిద్దరం ఏమవుతాం?
మీరిద్దరు బావ బామార్దులు,
మరి నువ్వు ఆయన నీకేమవుతాడు?
మరి అంతే.
బావనైతా బావనైతా.
నేను నీకేమవుతా?
నువ్వు మా కింద ఉండేటువంటి శిష్యుడు నీవు, మా సేవకుడివి రా నీవు.
ఏ మళ్ళీ మన సోపతికి వచ్చిన చూడు ఎట్లు చూడు కరెక్ట్. ఇటు బావ బామార్దులు, ఇటు బావ బామార్దులు, మళ్ళీ అటు బావ బామార్దులు, మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఎన్ని మలకలు ఉన్న చూడు. ఇది చూసినావా?
భలే ఉందిరా నీ వరసలు, నీ వరసలు భలే ప్రయత్నిస్తున్నావు.
అంతే
అరే మరి ఆమె అల్లిరాణి ఉన్నప్పుడు ఆమె చేతి కింద ఉన్న చూడు ఆ పగిడి సేన,
ఒకటిసేనా
పగడసేన నీకు అది కావాలా?
పగిడిన సేన, పగిడిన సేన నాకు కావాలి, నాకు కావాలి బావాలి బావా.
నీ సోదరు తీరింది ఇక. ఓ అర్జున, సోదరాత్మజ, సోదరాత్మజ,
సరికాదు నీకు సంకల్పమేయక సరికాదు నీకు సంకల్పమించగను ఆ కరుమన్నం నీవనుకున్నట్టు తెలుగు తంబై పుట్టే, తెలుగు తంబై పుట్టే, అది కరుణ నిందను కొట్టే,
అది కనుల ముందరి పోగొట్టి వినుము నాదుని వీనుల ముందుగా. అర్జున, ఓ సురవరాత్మజ, నీవనగా దేనిలో సమానమై అటువంటి వాడివి.
మరి ఆ కాడ అటువంటి వాడితోటి ఆ అమ్మాయితోటి ఇతనికి ఎందుకయ్యా?
నిన్ను చూస్తే లోకం భయపడుతున్నాడు. అటువంటి నువ్వు ఆటలు తన్నబడితే ఎంత అపకీర్తింది.
మరి ఆ అమ్మాయి సామాన్యం రాదు కాదట. మధురా దగ్గర పరిపాలన మొగోడు రాజ్యమెంతడు కనుక ఆడిది రాజ్యమెంతడు అవయ్యా.
అర్జున, నీ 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 బలమునకు
బావయ్య
ఏహే ఇసుకోక
అర్జున, నీ బలముకు నీ కీర్తి సరికాదు మాట.
ఇసుకోక మహారాజా. కాదు కాదు,
ఓ కారదాంతో నీకెందుకే అంత?
అయితే బావా, ఆహా, అది కావాలే, దాన్ని ప్రేమ కాదు నాకు, దాని యొక్క అంతు చూడాలి, దాని పరాభవం ఎంత,
నీకెందుకయ్యా?
ఆహా, చూస్తావట,
దాని యొక్క ముఖం ఎట్లుంటది, దాని లావణ్యం ఎట్లా, దాని సుందరం ఎట్లా,
ఓహో చూస్తావా?
చూస్తావా?
మరి దాన్ని ప్రేమించడానికి అనుకుంటున్నావా బావా?
అవునవును, కాదా?
కాదు కాదు, నీ దాన్ని చూసి తీరాలి నేను.
ఆయన అసలు కాదు.
మన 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 మగవాళ్ళ పైన దానికి అంత కక్ష ఎందుకు?
అవును.
అసలు ఆడదేంటి, దానికి అంత పక్షం ఎందుకు మన
మరి ఆ అమ్మాయి ఎట్లున్నది? కర్రగున్నదా, ఎర్రగున్నదా, తెల్లగున్నదా, ఎట్లున్నది?
అగో అది బావయ్య చాలా
అయ్యో అర్జున, నా మాట వినయ్యా.
ఏమిటయ్యా నీకు ఇక్కడ పరీక్ష? ఎందుకయ్యా నీకు?
అర్జున,
ఎందుకు
ఏమి
ఈడకి నీకెందుకయ్యా రేపు?
బావయ్య, నా మనసు అంత తహతహలాడుతుంది, నా మనసు భరించలేను బావయ్య నేను.
ఆహా, ఎందుకు
ఆ యొక్క అల్లిరా నాది కొత్త అంటే నాకు విరహవేదన అంటే, విరహవేదన అంటే దాన్ని చూడాలని ప్రేమ వద్దు, నాకు అది వద్దు, కానీ కానీ దాని యొక్క ముఖం చూడాలి.
ఎందుకు? వద్దు, ముఖం చూసొద్దు
కానీ
వద్దు కానీ వద్దు కానీ అంటూ నిలుచుకుంటుండు.
తీర్చుకుంటుడు.
ఇదేం బుద్ధిరా?
మరి అప్పుడప్పుడు అట్లా చలికి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇదేంటిది?
మామ వెళ్తుంది ఇక, వెళ్ళింది.
మామాస వెళ్ళింది. ఇప్పుడు దుప్పట్లన్నీ పోతాయి. ఇప్పుడు ఇది షట్టిగా కాలం వస్తుంది.
ఫాల్గుణ మాసం వస్తుంది.
ఇది పాల్గొన మాసం.
ఇప్పుడు నాకు ఎంతమంది భార్యలు?
నీకెంతమంది?
ఇప్పుడు మా బావ బాగా నీతి మార్గాలు చెప్తాను కదా.
ఇప్పుడు మనకి ఎంతమంది భార్యలు? ఇప్పుడు మనకు ఎంతమంది భార్యలు?
ఏంటి మనకంటే నీ
కాదు, ఆశ నీకేమో
లెక్కకు
మన నాకెంత ఇప్పుడు మహామంత్రి, నాకెంతమంది భార్యలు ఉన్నారు నేను చెప్తాను, నీకెంతమంది ఉన్నారు నువ్వు చెప్పాలి, బావకి ఎంతమంది ఉన్నారో బావ చెప్పాలి.
నా కాదు, అని చెప్పు, నేను చెప్తా, చెప్పుకో. ఇప్పుడు ఎవరు వాళ్ళు చెప్పుకోవాలి.
అది
అంటే ఇప్పుడు అవునా కుటుంబ సరిగా చెప్తుందా
ఎట్లా ఫస్ట్ ఎవరు చెప్తారు? నువ్వు చెప్పాలా నేను చెప్పాలా ఎవరు చెప్తాను? ఇప్పుడు మనం నేను సర్వే చేస్తాను నేను.
ఆహా, మరి ఇప్పుడు నేను దాన్ని మగవాళ్ళ పైన దాని అస్తము లాగకుండా కోపం లేకుండా దానికి తగినంత బుద్ధి చెప్తామని నేనంటే, అర్జున నీవు ఉసుకుంటున్నావు, నీకు ప్రేమ కావాలి, సుందరి కావాలి, నీవన్నీ నన్ను పంచం పెడతారు.
అర్జున
అర్జున మీరిద్దరు ఐదుగురు, మరి నీ సంసారం ఆయనకి ఎంతమంది ఉన్నారు మా బావ?
నేను సంసారం కాదు, నేను తొమ్మడుగురు మార్మారం పోయినా ఇవరకు నేను మొగని మొక్కలు చూడలేను.
తొమ్మడుగురికి
మార్మారం పోయినా కానీ ఇదివరకు నా మొగని మొక్కలు చూడలేదు.
నువ్వు ఆడదానివా మొగనివా? నువ్వు
నేను ఎలా సరిగ్గా ఎట్టెట్లా నేను ఇటు ఆడిది కాదు అటు మొగోడు, నేను ఎలా సరిగ్గా లేను.
అసలు నువ్వు అసలు మా బావ అసలు అర్ధాన్ని అని మొగ
అంటే సామాన్యులు సాయి వాడు
నేను సామాన్య సాయిని, నేను నాకు సామాన్య లేదు, నేను సాయిని.
ఎంత మాట మాట్లాడుతున్నావు బావ?
ఏ సామాన్య సాయి
ఏం మాట్లాడారు అసలు?
రకమున రాజేంటి వాడు.
నేను రకము అయ్యా
అట్లా కాదురా, అట్లా కాదు బావ.
అర్జున
ఇప్పుడు నాకు ఉలూచి, చిత్రాంగద, ద్రౌపది, ప్రమీల, సుభద్ర ఎంతమంది?
ఉలూచి, చిత్రాంగద, ద్రౌపది, ప్రమీల, సుభద్ర. ఎంతమంది వచ్చారు?
లెక్క మళ్ళా మళ్ళీ
1 2 3
నీకు ఎంత?
మళ్ళా యూలుచి,
ఎట్లా చెప్పాలా?
ఏ ముందుగా సుభద్ర ఒకటి,
చిత్రాంగద, సుభద్ర, నాగకన్య, ప్రమీల, భద్రసేన,
చిత్రం కదా చిత్రం కదా
చిత్రాంగద.
ఎంతమంది?
ఏహే మండుగురు వచ్చారు కానీ నీకు
ఎంతమంది చెప్పారు?
ఎంతమంది? ఆరుగురు వచ్చిరా? అరే మరి మళ్ళా లెక్క పెట్టమను.
మళ్ళా పెట్టుకో.
ఇప్పుడు చిత్రాంగద, ఉలూచి, ప్రమీల, ద్రౌపది, సుభద్ర, ఇంకా మరి అంతేనా?
నేను చెప్పాలి మరి నేను? చిత్రాంగద, ఉలుచి, ప్రమీల, ద్రౌపది, సుభద్ర, ఐదుగురు.
మరి
మరి ఆయనకు వచ్చేది మరి నీకెంతమంది?
ఎనమడుగురు.
నీకెంతమంది?
అగో నీకు నీకేమో
నీకు అంతమంది భార్యలు ఉన్నప్పుడు బావ అసలు ఇది కావాలని కోరుకుంటూ అసలు నేను దానికి తగినటువంటి బుద్ధి చెప్పాలి ఆడదానికి. అది నా కోరిక, నా ప్రతీక అది.
అర్జున ఎంత చెప్పినా నీవు కాసంత చెయ్యలేవు, ఎంత చెప్పినా నీవు
గంతే.
అంటే
కాసంత చెయ్యలేవు, ఎంత చెప్పినా నీవు.
బావా
అర్జున,
ఇప్పుడు బావయ్య ఏమన్నా
నీవు నా హితుడవు, స్నేహితుడవు, నా హితుడవు, నా బాంధవుడు, నా భావవు.
నీ భావం నేను.
నా మాట వినవాను చెప్తున్నా విను. నా మాటగో చెప్పిన వింటేనే బాగుంటుంది, లేకపోతే చెడిపోదు సుమార్పుడు.
మహామంత్రి. సరే, వీళ్ళ తోడు చెల్లెవరు?
ఇలా తోబుట్టు చెల్లెలా సుభద్రాదేవి.
సుభద్ర.
మరి నీ సుభద్రకు ఈ అర్జునుడు ఉండాలా అసలు మరి కావాలా?
ఏ ఇప్పుడు నీకేం సామాన్, నీకేం సామాన్, నీకు నీళ్ళు లేకనా, బువ్వ లేకనా, సామాన్ లేకనా?
ఈయనకేం తక్కువైంది ఇప్పుడు? అన్నం లేకనా, నీళ్ళు లేకనా, నాకు కావాలా? ఏ ఏం సామాన్ రా?
సామాన్లు ఏంటిదంటే
ఇదయా నీ కిరీటము, ఇది
ఏయ్ భూషణాలు భూషణాలు
మరి భూషణాలు మరి నువ్వు అన్నీ వేరే మాట్లాడుతున్నావు
భూషణాలు.
మంచిగా కదా కిరీటం లేక.
మహామంత్రి.
నీకు కిరీటం లేకనా, నీకు భూషణం లేకనా, నీకు రకం లేకనా,
అటు అటు అడుగు, అటు అడుగు.
అరే మాట
కాదయా బెల్ట్ లేకనా? అరే ఇట్లా అంటే నువ్వు వేరే అపార్థం చేసుకోవచ్చు.
కాదు మహామంత్రి, మరి పరవాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? సామాను ఈ సామాను ఉందంటే మళ్ళీ ఆ అమ్మాయితోటి ఎందుకు అని మళ్ళీ వాళ్ళు అనుకుంటారు.
ఇవన్నీ నేను పరస్త్రీ అంటే ఒక తాలి లాంటిగా చూసేవాడిని, పరదైవం అంటే మట్టి లాంటిగా చూసేవాడిని.
అవును,
మరి నాకెందుకు అమ్మాయి, దాని ప్రేమ కాదా?
అర్జున నా మాట విను.
అయినా మాకు ముట్టి మీద మీసం లేదా?
ఏయ్ మూతి మీదరా,
మూతి మీద మూతి మీద మీసం లేదా?
మూతి మీద. అర్జున నా మాట వినయ్యా, సగం భావయ్యా, నా మాట వినయ్యా.
ఎంత చెప్పినా వింటలేదు. గడ్డపార తీసుకువచ్చి, గడ్డపార తీసుకువచ్చి
మహామంత్రి ఏమైంది మా అర్జునికి? ఎర్ర
ఎందుకో ఇట్లా ఇట్లా సుర్ర చూస్తే నీ పైత్యము పోవాలి.
బాబా కృష్ణయ్య, ఓ కృష్ణయ్య, వారికి తాలా
ఏంటయ్యా, ఏంటి బాధ ఏంటి?
ఇదా
వారికి తాలా
దివ్య తీర్థ గడ్డల
ఏమి ఇదే యాత్ర.
ఇదే
నా మనసు నింపగజాల
ఏమిరా, ఏమి ఏమి రోగం నీకు? అర్జున అయ్యో వద్దయ్యా, వద్దు అర్జున. ఏమంటివి?
ఆ మారుడనగా మనుమడు వేయిన శరములకు నా మనసంతా పులికించి లాలించి పాలించిపోతుంది బావయ్య, నేను భరించలేను
వేస్తుంటే ఆహా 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 ఆ మారు వారికి నేను చెప్తా.
మా బావ చెప్పు
బావా. ఓహో అర్జున, ఇప్పుడు నీవేమంటివి? యాత్ర మనం వచ్చింది ఏం పనికి? ఇటురా అరే అర్జున బావా, నాకు పాపం చుట్టుకుంది, నేను పాపాత్ముని బావా, నువ్వు వస్తే గా కాశీ పోదామన్నావు.
మనం వచ్చింది ఒక పని అన్నాడు అన్నాడు.
గయా కాశీ పుణ్యక్షేత్రం పోయి గంగా యమున సరస్వతి మునిగి వస్తామని చెప్పినావు.
అవు అవు ఇంకో కుంభమేళము, ఇంకా రామగుండం పోదాము.
కుంభమేళ పోదామన్నావు. కుంభమేళ మేళ కాదు
కుంభమేళ కాదు, ఇంకా రామగుండం పోయేది ఉంటే మనం అంటే స్నానం చేస్తానికి.
రాముడు ఎందుకురా
కాదు కాదు, అవన్నీ తిరిగి వచ్చినాము. ఎందుకు అందాక పోడెందుకు? పాదాలు గుంజకు.
అర్జున? అలా కాదు. అందని ఫలములకు నీ భాష బోకు, అందని ఫలములకు నీ భాష బోకు, అందని ఫలములకు కుంతి నందన ఇచ్చి కుంతి కూడదని మదికు, అందని ఫలములకు నీవు అర్జున,
ఆ అమ్మాయి ఉండేదేమో
చెట్టు కొమ్మల కొట్టని కొమ్మల కొమ్మకు మన ఒక ఫలం ఉంటుంది.
ఒక ఫలం ఉంటుంది, దిగరాదు ఎక్కరాదు.
అది చెట్టు ఎక్కరాదు దిగరాదు, ఎక్కరాదుగా ఎక్కి దిగరాదు.
అవు
అటువంటి అందరాని కొమ్మకు ఫలం తింటే ఏమి లాభము?
ఏం లాభము?
అమ్మాయి ఏమో పరాక్రమశాలి, మగవారి శత్రువు.
అవు
అటువంటి అమ్మాయిని కోరుతున్నావు కానీ నీకు తగదు, నీ నుంచి కాదు.
అయితే ఒక్క చెట్టు అందరానటువంటి వృక్షమునకు ఒక ఫలము దూరములో ఉంటాయి.
కొట్టాని కొమ్మలకు ఫలం ఉంటుంది, అది అందుతుందా?
మరి అది కొట్టరానటువంటి స్థలములో ఉన్నప్పుడు దాన్ని ఎట్లా పెడతావు, ఎట్లా కొడతావు, దాన్ని ఎట్లా చేస్తావు అంటున్నావు.
అవును,
అయితే ఒక ఫలంతో సమానం అన్నట్ట ఇది.
అటువంటిది
మరి దాన్ని బావయ్య, దాన్ని తినాలన్నటువంటి ఆపేక్ష ఉంటే మాత్రం ఎన్ని విధములైనా కానీ దాన్ని
మహామంత్రి
అవు
సాధించి తీసుకువస్తా నేను.
ఇక చెట్టుని కొట్టేయాలి.
ఇక చెట్టును కొట్టేయాలి ఇక.
ఏ చెట్టు కొడతావు?
మండవం అట్టే ఉంది,
మరి ఇప్పుడు అది ఎక్కరాలే, ఎక్కినా మళ్ళీ దిగరాదా, అంత కష్టం కింద కాటినట్టు అయిపోతుంది.
ఇవాళ కష్టం ఎందుకు?
అప్పుడు ఒకప్పుడు ఒక ఫలమును కొట్టినప్పుడు ఆ యొక్క చెట్టు ఆ ఋషి
మాండవ్య మహర్షి వనములోన మాడి ఫలం కొట్టి నువ్వు కొట్టావు, నిజమే.
తెలియక
తెలగొడితే అది ఫలము పోయి కింద పడితే మళ్ళా ప్రతి నిత్యము మాండవ మహర్షి వచ్చి ఆ ఫలం భక్షించి మళ్ళీ వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఫలం అతుకునేది, సగం ఫలం సగం అతుకునేది. అటువంటి ఫలం నువ్వు కొట్టావు. అతని శాపం పెడితే వీడు చనిపోతానని చెప్పి నేను వచ్చి నన్ను మీ యొక్క అభిప్రాయం చెప్తే అనుకుంటే అనుకుంటుంది. అప్పుడు అలాంటప్పుడు అది వేరు.
మరి అది నీ సహాయం, అది
ఆ ఫలము
అది నీ సహాయం కదా బావ నీకు.
నీ సహాయం కదా మరి ఇప్పుడు నీవు సహాయం ఉంటే నేను కూడా అట్లా చేస్తూ.
వద్దు అర్జున, వద్దు.
అంతే బావా బావా ఇదిగో ఆయన కైతుంటు.
నా బంతినయ్యా.
ఎన్ని చెప్పినా
ఎన్ని ఎదులైనా నా సంతగతినా, ఎన్ని ఎదులైనా తగలించినా ఎన్ని ఎటులైనా అన్నిటి వ్యర్థమటంతులు ఆత్మదోషగానా ఎన్ని ఎటులైనా.
శభాష్.
విన్నావా బావా?
ఏమంటివి?
ఎన్ని ఎటులైనా మంచిదే కానీ మాత్రం ఆ సన్ముఖ మాత్రం నేను అసలు విడిచిపెట్టి ఒక నిమిషం అంటే ఉండలేను. ఏమైనా మంచిదే.
106 కానీ 6 100 కానీ.
రేయ్, 106 అయితే కానీ 600 అయితే
అరే ఒకవేళ ఆట 6 100 కానీ 106 కానీ
మరి ఆయన అన్నట్టు అంతే మరి నేను ఏదో కోడి నా మేన భావాన్ని
మహామంత్రి 106 చేయొచ్చు.
చేయొచ్చు, 6 100 చేయొచ్చు.
చేస్తావు
చేరుతాం పోయాలి.
ఆరేనా 3 ఎట్లయితే
ఆ పస్తే అది ఏమైనా కానీ, ఆ శిక్ష కానీ ఏమైనా కానీ మనకు అమ్మాయి కావాలి, మనం
కాదు, ఏదో కోడి అది.
అర్జున ఇప్పుడు యాత్రకే వద్దంటున్నావు, అది పోమంటున్నావు.
పోయేద్దాం మనం. అవును,
అట్లా కాదు, ఉతికెక్కలేని స్వర్గమెట్టు లెక్కేదావు, ఉతికెక్కలేని స్వర్గమెట్టు లెక్కేదావు, స్వర్గమెట్టు లెక్కేదావు, ఉతికెక్కలేని స్వర్గం.
ఆ.
గట్టు తెలియని గుట్టు తెలియలేవు, ఉతికెక్కలేని స్వర్గం. అర్జున, స్వర్గం ఎక్కడికో మన ఇంట్లో ఉట్టి ఉంటుంది, ఆ
మావయ్య
ఉట్టి ఉంటుంది.
ఉట్కెత్తామా
ఆ ఉట్టే అందదు మనకు,
బాపు
అందకపాయ.
అందకపాయ.
బాప్.
అటువంటి ఉట్టి ఎక్కలేని వాడు స్వర్గం ఎక్కడా? స్వర్గం లాంటి అమ్మాయి
అవు, ఉట్టి లాంటి వాడు నీవు, స్వర్గం లాంటి అమ్మాయి,
నీవు.
ఇక ఈ ప్రపంచంలో అదే ఉన్నారు ఆడదానికి ఎవరు లేరా?
మరి ఎట్లా పోతావు? మరి అందుకే విడిచిపెట్టు.
ఏ మరి సరే, వృత్తి ఎక్కడ స్వర్గం ఎక్కడ అన్నావు? మరి స్వర్గమునకు తందెలు ఎట్లా కట్టి నేను అప్పుడు ఐరావత గురించి నేను తెప్పించిన చెప్పు.
అవును,
మరి
ఆయన దేవేంద్రుడు మీ తండ్రి, ఆయన మగవాడు.
చెప్పలేవురా?
అవు, అక్కడ అప్పుడు ఆయన బాణాసనంతో
నా యొక్క బాణాసానముల చేత మాత్రం అర్జున కొడుకు స్వర్గము కట్టి స్వర్గమునకు స్వయముగా ఏం చేసి అప్పుడు ఆ వ్రతం చేయించినాను.
నిచ్చెను కడితే కదా స్వర్గం పోయిండు. వాళ్ళన్న భీముడు పోయి తీసుకొచ్చాడు అని.
మా అన్న పోయి మరి అది నా వరం కాదు, అది నా
మరి ఈయన పోయిందా? భీముడు పోయిందా? నువ్వు పోయినావా?
ఇప్పుడు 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 నువ్వు ఇప్పుడు నిచ్చెను కట్టు, నువ్వు
నేను నేను స్వర్గమునకు తండ్రి కట్టిన కదా మా అన్నయ్య పోయింది.
లేదు లేదు లేదు, సుమడి
ఇప్పుడు నువ్వు అడిగిపోతావు.
వద్దు బాబాయ్, దండం పెట్టు బాబాయ్.
సరే ఇప్పుడు నీకేం కావాలి?
ఇగో ఆ అమ్మాయి ధరణి గుమ్మడి దాల పౌరు
ధరణి గుమ్మడి కావాలా?
ధరణి గుమ్మడి రాల మందిర ఎసగని రాల ధరణి గుమ్మడి రాల బావయ్య
అర్జునా,
మందిర ఎసగని రాల ధరణి గుమ్మడి రాల
నా మార్కండేయ
హరివరదా నన్ను దయతో గావించుకోరా ధరణి గుమ్మడి రాల.
సరే, ఎంతవరకైనా మంచిదే కానీ ఒక్కటే మాట లాస్ట్ ఏమంటావు చెప్పు.
సరే ఒక మాట నేను అమ్మాయిలు సరే వస్తాయి కానీ వాళ్ళు చెప్తారు, కొంచెం కూర్చుంటాను. నాకు దోహం దాహం అవుతుంది, కొంచెం కూర్చుంటాను.
ఆహా, అయితేనా బావా? ఓకే.
కాసేపు కూర్చో చెప్తా.
సరే బావా, నువ్వు ఆలోచిస్తావు అన్నట్టు.
కూర్చో. ఆలోచిస్తా ఇక్కడ.
Okay right. అమ్మా
సరే చెప్పినాను.
చెప్పినా
దా ఓ అమ్మా.
అమ్మా.
అరే.
అపురూపమైనదమ్మ జన్మ
రూపమైనదమ్మా.
భగవాన్.